బీద విధవరాలి రెండు కాసులు నా ప్రభు గుర్తించి గౌరవించి ఘనపరిచినట్టు ఇతరులతో పోల్చుకోకుండా దేవుడు నీకు ఇచ్చిన కృప ఏదో గుర్తుపట్టి నీకున్న అవకాశాన్ని దేవుడిచ్చిన వాటిని వినియోగించి దేవుని కొరకు బ్రతకాలి నువ్వు. దేవుని కొరకు క్రియ చేయాలి నువ్వు. దైవ చిత్తము దైవ సంకల్పం నెరవేర్చాలి. షాలేం రాజన్న కారణ జన్ముడైతే నువ్వు అనవసరంగా పుట్టావయ్యింది. షాలేం రాజన్న జన్మకు ఒక కారణం ఉంటే నీ జన్మకు కూడా ఒక కారణం ఉంది బాబు. ఇక్కడ అనవసరంగా పుట్టిన వాళ్ళు ఎవరున్నారు ఏ కారణం లేకుండా? మీరు ఒకళ్ళు చెప్పండి, అసలు అనవసరంగా నేను పుట్టాను బెదరు అని ఒకళ్ళు చెప్పండి. ఒక్కటే తన్నుదంతాడు దేవుడు నిన్ను. స్తోత్రం. ఎరా అనవసరంగా పుట్టావు నువ్వు అంటే అనవసరం రకాలను భూమి మీద పంపించి అనవసర పనులు చేసి అనవసరం అండి నేను తాటదీస్తా అంటాడు ఆయన. అర్థమైందా? మళ్ళీ చెప్పేదా? ఎవరు లేరు ఇక్కడ అనవసరం. అందరి జన్మలకి కారణం ఉంది, అందరి జీవితాలకి కారణం ఉంది, అందరి పట్ల దేవుని ఉద్దేశం ఉంది, మన అందరి అవసరత ఈ భూగోళానికి ఉంది. హల్లెలూయా. మానవ నైజం చెప్పనా? పనికొస్తే వాడతాడు, పనికి రాకపోతే పక్కన పెట్టేస్తాడు. అది మానవ నైజం. పనికి రాని వాటిని కూడా చేతుల్లోకి తీసుకొని పనికి వచ్చేటట్టు చేసి వాడుకుంటాడు నా దేవుడు. నా దేవుడు. అవును, నేను దేవుణ్ణి కరెక్ట్గా పనికొస్తున్నా అన్నయ్య అన్న పాస్టర్ గారిని, విశ్వాసి గారిని, పరిచారకుడు గారిని, పరిచారకులు గారిని ఉంటే ఒకళ్ళు చేయొత్తండి. నేను అన్ని విధాల పనికొస్తాను బ్రదర్, I'm always perfect అన్నోళ్ళు ఒకళ్ళు చేయొత్తండి. నువ్వు పనికొస్తావా? అసలు ఏం లోపాలు లేవా? ఏం వంకలు లేవా? ఏం తప్పులు లేవా? నేనే రెండు చేతులు కట్టుకొని కూర్చున్నాడా? పనికిరాని వాళ్ళు ఎవడు ఉన్నారు ఇక్కడంటే నెంబర్ వన్లో నేనే ప్రభు అని కూర్చుంటా. నా చెల్లి, ఎవరూ పనికిరాం. అయినా త్రోసి వేశాడా? నేను పనికిరానయ్యా అని ఎన్నోసార్లు ఏడ్చాను. నేను ఏడ్చాను అంటానికి, బాధపడ్డాను అంటానికి గుర్తుగా ఒక పాట కూడా పాడుకున్నాను, అది మీకు కూడా తెలుసు. ఘనులు జ్ఞానులు ఎందరూ ఉండగా, పర్లేదు నాయన పాటలు ఎక్కువైతే డోసు పెరిగింది. ఘనహీనుడను వెర్రివాడను నన్ను ప్రేమించితివా, ఏమున్నదయ్యా నీ కొరకు నాలో, బలము నీదేను యేసయ్యా, బలహీనుడను నేనయ్యా. మనుష్య నైజం, పనికొస్తే వాడుకోవటం, పనికి రాకపోతే ఇసిరి అవతల కొట్టడం. భర్త అన్ని విధాలా పనికొస్తే చక్కగా కోఆపరేట్ చేస్తుంది భార్య. పాప వాడి కర్మగాలి మంచానో కంచానో బడి పనికి రాకుండా అయ్యాడు అనుకో, ఒక్క నెల రోజులు, ఈ రెండో నెల నుంచి అందరు కాదులే, కొందరు కొందరు కొంతమంది మహాతల్లులు ఉన్నారు, పాపం చూసుకునే తల్లులు ఉన్నారు. ఇంతకాలం ఏదో చేశాడు కదా, ఇంతకాలం పాపం బాగున్నప్పుడు నాకు బాగానే ఉపయోగపడ్డాడు కదా, ఈరోజు అనుకోకుండా ఎట్లా అయిపోయింది పోనీలే పాపమని చూసే మహాతల్లులు ఉన్నారు. వాళ్ళందరికీ వందనాలు. కొంతమంది ఉన్నారు సైతాన్కే బేటీస్, ఇక వాడికి భూలోక నరకం చూపించే వాళ్ళు ఉన్నారు కొంతమంది. అందరూ అనలేదు నేను, మళ్ళీ నా మీద పగ పెంచుకోవాకండి. కొందరు అన్నీ బాగుండి పర్ఫెక్ట్గా ఉంటేనే భర్తని గౌరవిస్తారు. వాడు ఏదైనా తేడా పడితే పాప వాడికి చిత్రం విచిత్రమైన అనుభవాలు చూపిస్తారు. నేను చెప్తున్నా, పనికి వచ్చినప్పుడు పనికి వచ్చాడు, వాడబడ్డప్పుడు వాడబడ్డాడు. ఈరోజు ఏదో పనికి రాలేదని తృణీకరించొద్దు, అసమర్థుడయ్యాడని అన్యాయము చేయొద్దు. Praise the lord. భార్య, ఒక్కొక్కడు భార్యని బాగున్నప్పుడు తెగ పేమెత్తాడు. ఏం పేమిత్తాడో పేమిత్తాడు, ఎగిరి ఎగిరి పేమిత్తాడు. కాస్త ఏదైనా తేడా పడింది అనుకో, పనికి కొంచెం ఏదైనా ఇబ్బందికరంగా అయిపోయింది అనుకో, అప్పుడు బయటపడింది ఒరిజినల్. డౌట్ లేదు. ఇక వదిలేసే వాళ్ళని కూడా చూశాను నేను. అదేంటే లాజిక్, పనికిరాదు సార్ నాకు, ఏం చేయాలో నేను, పనికి వచ్చినప్పుడు వాడుకున్నావుగా సార్, మరి ఇప్పుడు ఎలా పక్కన నెట్టేస్తావు సార్? అన్యాయాన్ని చూడడా సార్ దేవుడు? రాసుకోడా సార్? జాగ్రత్త సార్ అంటాను నేను. రియల్ లవ్, నిజమైన ప్రేమ, నిజమైన ప్రేమ పనికి వచ్చినప్పుడు ప్రేమిస్తుంది, పనికి రాని స్థితిలో మరి ఎక్కువ ప్రేమిస్తుంది. Agape, God's love. దేవునికి స్తోత్రం. పనికి వచ్చినప్పుడు, పనికి రానప్పుడు ఇంకా ఎక్కువ ప్రేమిస్తుంది. నీ భర్త అయినా భార్య అయినా, అమ్మా నాన్నలు కొంతమంది అంతే. వాళ్ళు ఏదన్నా అమ్మ ఇంట్లో అంట్లు వంటలు బాత్రూంలో అన్ని శుభ్రం చేసే పొజిషన్లో ఉంటే కోడలు రెస్పెక్ట్ చేస్తుంది, కొడుకు రెస్పెక్ట్ చేస్తాడు, అందరు రెస్పెక్ట్ చేస్తారు. పాపం ఆమె కర్మగా లేదో కాలో చేయి ఇరిగి మంచాన పడింది అనుకో, అప్పుడు చూపిస్తారు చుక్కలు. నేను చెప్తున్నా, తాతకు పెట్టిన ప్లేటు ఫ్యాషన్ మార్చాలే, బొచ్చ మొరటగా ఉందని తాతకు పెట్టిన ప్లేటు తరతరాలు తప్పదు. అక్కయ్య, అన్నయ్య, నువ్వే కొలత కొలుస్తావు అదే కొలత నీ కొలవబడిద్ది అనే మాట దేవుని వాక్యంలో ఉంది. పనికొచ్చినప్పుడు అమ్మా నాన్నని వాడేసి పనికి రానప్పుడు పడేసేటువంటి దరిద్రగుట్టు జీవితం మనకొద్దు. పనికొచ్చినప్పుడు మన కోసం ఎంతో త్యాగం చేసి వారి జీవితం అంతా ధారపోశారు. పనికి రాని స్థితిలో నీ ప్రేమను ఆశిస్తారు. పంచభక్ష పరమాణాలు పెట్టకపోయినా, పలావులు, చికెన్, మటన్ బిర్యానీలు పెట్టకపోయినా, పచ్చడన్నం అయినా సరే నువ్వు తినే అన్నం అంత ముద్ద, అమ్మా తిన్నావా నాన్న తిన్నావా ఇదిగో తిను అంటే అదే వాళ్ళకి అన్నిటికంటే ఎక్కువగా తృప్తి చెందుతారు తల్లిదండ్రి. హల్లెలూయా. లేదా నీకే లేదా, పెట్టకపోయినా పర్వాలా, పలకరింపు, ఆప్యాయంతో కూడిన పలకరింపు ఎంతో తృప్తినిస్తుంది కన్నవారికి. కాబట్టి మర్చిపోవద్దు. పనికొస్తేనే వాడేటట్టు పనికి రాకపోతే పడేసేటువంటి మనస్తత్వం మంచిది కాదు. అది మనం బుద్ధి తెచ్చుకోవాలి, జ్ఞానం తెచ్చుకోవాలి, సరి చేసుకోవాలి. నీ భర్త అయినా, భార్య అయినా, తల్లిదండ్రులైనా, పిల్లలైనా, తోడబుట్టిన వారైనా పనికొచ్చినప్పుడు వినియోగించడం కాదు, పనికి రాని స్థితిలో వాళ్ళని ఆదుకోవాలి. అది నువ్వు దేవుని సంబంధి అనటానికి రుజువు. ఎంతమందికి అర్థమైందండి? నా యేసయ్య మనసు అది. ఒక్కళ్ళనన్నా త్రోసేశాడు నువ్వు పనికి రావని. ఇస్కరియోతు యూదా, ఆయన నమ్మాలనుకున్న యూదాను కూడా వాడుకోవటానికి ట్రై చేశాడు ఆయన. ఎంత జ్ఞానవంతుడు, ఎంత నీతిమంతుడో, ఎంత ప్రేమ కలిగినోడో నా యేసు. ఆయనను చిత్రవధ చేసే సిలువకు అప్పజెప్పడానికి పూనుకున్న ఇస్కరియోతు యూదాను సైతం తన వెంట ఉన్నప్పుడు వాడుకున్నాడు, ప్రేమ చూపాడు. డబ్బు పిచ్చోడుగా ఆ సొమ్ము సంచి ఆడిగా తగలబెట్టండి రాని ఆడికి ఇప్పించాడు. ఆయన పిల్లలం మనం. కాబట్టి నీ దగ్గర ఉన్నది దేవుని ముందుకు తీసుకురావాలి. అపోస్తలులు మొత్తం కూడా బలహీనులే, బలవంతులు లేరు. ఏలియా బలహీనుడే, మోషే బలహీనుడే, అబ్రహాం బలహీనుడే, దావీదు బలహీనుడే, శాంసన్ బలహీనుడే. బలవంతుడు పరిపూర్ణుడు యేసు ఒక్కడే.
పౌలుతో సహా బలహీనులే, మొత్తం బలహీనులే. బలవంతుడు నా యేసయ్య ఒక్కడే. కానీ ఆయన వాడుకున్న ఈ బలహీనులు చూడండి మీరు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ దగ్గర ఏముంది అన్న ఆ ప్రభు మాటకి నీ సమాధానం నీ దగ్గర ఉన్నది ఇది అని చెప్పాలి. నాకు ఆ అది లేదు ఇది లేదు అనొద్దు. ఆయన బలహీనుణ్ణే, కానీ నీ బలంతో నన్ను నింపి వాడుకో తండ్రి. అందరము దేవుని ముందుకు రావాలి ఈ మాటతో. బీద విధవరాలు మూడు పనులు చేసింది. మొట్టమొదటిది, దేవుణ్ణి ప్రేమించి దేవుని పని కొరకు నేను ఇవ్వాలి అని ఆశించింది. అక్కడ దేవుణ్ణి ప్రేమించింది అని అర్థమవుతుంది మొదటిది. రెండవది, తన జీవనం తన స్వార్థం తను ఇది వేసేస్తే మరి నాకు నెక్స్ట్ ఎట్లా అని అనుకోలేదు. తనకున్న జీవనమంతా వేసేసింది. అలాగ సంపూర్ణ సమర్పణ కలిగి ఎవరు దేవుని కొరకుంటారో వారిని సంపూర్ణంగా దేవుడు వాడుకోగలుగుతాడు. ఏంటి? మొదటిది చెప్పండి, దేవుణ్ణి ప్రేమించింది. రెండవది చెప్పండి, తన స్వార్థాన్ని ఆలోచించుకోలేదు, తన కలిగినదంతా దేవుని కొరకు ప్రేమించి త్యాగం చేసింది. రెండు, స్వార్థరహిత జీవితం, త్యాగం. మొదటిది దేవుని నుంచి ప్రేమించేటువంటి మనసు. రెండు. మూడోది, వేసింది ఏదో సగం సగం ఎలా సంపూర్ణంగా అర్పించేసింది దేవునికి. సంపూర్ణ సమర్పణ. పాటలు పాడతాం మనం, కానీ సగమే సమర్పణ. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. మనకు రాదా అయింది పాట? ఓ తెగొచ్చు అని పాటే. మరి మిగిలింది సంపూర్ణ సమర్పణ అంటే దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించటం. నేనేమవుతాను, ఏంటి నా ఫ్యూచర్ ఏంటి, మంచి ఏంటి పక్కన పెట్టి నా జీవిత సమస్తం ఆయన చేతికి అప్పగిస్తాను. ఆయన కోసం ఆయన చిత్త ప్రకారం బ్రతకడానికి ఇష్టపడుతున్నాను. నా ప్రభు సంతోషం ఒకప్పుడు ఎరగను దుఃఖపెట్టాను, ఇప్పుడు ఎరుగుదును. ఆయన సంతోషమే నా జీవన పరమావధి. హల్లెలూయా. రెండు. మూడవది, అది కూడా సంపూర్ణంగా అర్పించేసింది. నాలుగవది, ఇతరులతో పోల్చుకోవాలా, వాళ్ళు అంత వేశారు వీళ్ళు ఎంత వేశారు నేనేం వేయలేకపోయాను అనుకోవాలా. తెచ్చి మొత్తం నాకు ఉన్నది ఇదే, నీకే స్తోత్రం అర్పించింది. ఫలితంగా ప్రభు ఆమోదం పొందింది. అంతమందిలో ఆమె నిజంగా ఘనపరచబడింది. సాక్షాత్తు ప్రభువే ఇదిగో ఈమె వారందరికంటే ఎక్కువ వేసింది అన్నాడంటే ఆ పాయింట్, ఆ రెండు కాసులు ఎంత సీరియస్గా తీసుకున్నాడో చూడండి. ఇంకా ఆమెకి ఏమైనా తక్కువ చేస్తాడా నా యేసయ్యా?
నీకున్న ఒక్కగానొక్కడయ్యున్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు గనుక పో, ఇప్పుడు సముద్ర తీరానికి పో అన్నాడు. దేనికి ప్రభువా? ఇసుక రేణువులు లెక్కేసుకో. వామ్మో, నా వల్ల ఎక్కడైద్ది ప్రభువా? లెక్క వేయటం కాదా? కాదు ప్రభువా. ఆది కాండం ఇరవై రెండు, అబ్రహామా, నీకొక్కగానొక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఏ వెనుతీయలేదు గనుక సముద్రపు ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని విస్తరింపజేస్తానన్నాడు. ఆకాశ నక్షత్రం లెక్క పెట్టగలవా ప్రభువా? సాధ్యం కాదు. నీవు లెక్కించలేనంత మంది పిల్లల్ని నీకు ఇస్తా పోమన్నాడు. సంపూర్ణ సమర్పణ, దేవునికి మహిమ. నీకు దేవుడిచ్చింది ఏమాత్రం నువ్వు సమర్పణ చేస్తావో ఆ మేరకే నువ్వు వాడబడతావు. సంపూర్ణ సమర్పణ చేసుకుంటే సంపూర్ణంగా నా దేవుడు నిన్ను వినియోగించుకుంటాడు, సంపూర్ణంగా వాడుకుంటాడు, సంపూర్ణంగా నీ ద్వారా పని జరిగిస్తాడు, రేపు సంపూర్ణ బహుమానం ఇస్తాడు. నువ్వు ఎంత అవకాశం ఇస్తావో అంతే వాడతాడు. రోజులో ఒక గంట ఇస్తే గంటే, రోజంతా ఇస్తే దినములు తీసి కొని అవి నీదు వినతిన్ ప్రవహింపజే ఎన్ను శక్తి నీయుమి. పాడండి, పాటలు నేర్చుకోండి. ప్రతి పాటలో ఒక మంచి పాఠం ఉంటుందండి. ఆ కోరిక ఉండాల, నా దినములు క్షణములు కూడా నువ్వే వాడుకో యేసయ్యా, సంపూర్ణంగా నన్ను నీ వశపరుచుకో ప్రభువా. ఎందుకు పనికొస్తానో నాకు తెలియజేయ్యా, నాకు నువ్వు అనుగ్రహించింది ఏదో చూసే కళ్ళి తండ్రి, నాకు అర్థమై అర్థం కావట్లేదు, వెర్రి వెర్రి మాలోకం కదా, నేను పిచ్చోడిని పిచ్చిదాన్ని కదా, నాకు అర్థం కావట్లేదు, నాకు ఆ తెలివిని నాకు ఇవ్వబడింది గుర్తించి నీ కొరకు బ్రతుకున్నట్లు శక్తిని వాడుకో తండ్రి, అభిషేకమే తండ్రి. నేను చెప్తున్నా, ప్రభువు కొరకు, ప్రభువు సంతోషం కొరకు కనీసం వాడబడకపోతే మన బతుకు అసలు అర్థమైంది నాకు అర్థం కాదు. జంతువులకి మనకు తేడా ఉందా? బెదర్లో ఒక్క మొక్క చెప్పండి, క్లైమాక్స్కి వచ్చా, స్తోత్రం, హల్లెలూయా, ముగింపుకు వచ్చా, ఒక్క మొక్క చెప్పండి. ప్రభువుని ప్రేమించకుండా, ప్రభువు చిత్తం నెరవేర్చకుండా, పొరుగువాని ప్రేమించి పొరుగువాని కొరకు కొంతైనా బ్రతకకుండా అసలు మనం ఎందుకు పుట్టినట్టు, ఎందుకు బతుకుతున్నట్టు, ఎందుకు జీవిస్తున్నట్టు, ఏం సాధించడానికి? ఈ మైకు కష్టపడి ఒకటి తయారు చేశాడంటే ఇక్కడ మాట్లాడితే అంతా వినబడాలని చేశాడు. ఇది ఆ పనికి ఉపయోగపడలేదు అనుకో, దీన్ని ఏం చేయాలా? పైన తిరిగే ఫ్యాన్ ఒకటి కనిపెట్టాడంటే అది తిరిగితే కింద కూర్చున్నాడు గాలి వచ్చిందని వెల చెల్లించి మరీ దాన్ని సిద్ధం చేసుకున్నాడు. అది ఆ పని చేయకుండా ఉందనుకో, దాని దాని జీవితానికి అర్థమైంది అసలు నాకు అర్థం కాదు. ఈరోజు నిన్ను భూమి మీద ఉనికిలోకి తెచ్చింది ఎవరు? ఇక్కడ చాలామంది తల్లిదండ్రులు కడుపులోనే మిమ్మల్ని గాజేయాలనుకున్న పుట్టారు.
కొంత మీ అమ్మోళ్ళు చెబుతుంటారుగా, అసలు నువ్వు కడుపులోనే స్మాష్ అవ్వాలని నేను అయి తిన్నా ఈ తిన్నా అయినా సరే అన్నీ మింగినా సరే నువ్వు బతికి బయటపడ్డావు, దుర్మార్గురాలా నా ప్రాణం తీస్తున్నావు అనిపించుకున్న వాళ్ళు లేరా ఇక్కడ? ఉంటే చేతులు ఎత్తండి. అసలు అబార్షన్ చేయించాలనుకున్నాను, లేకపోతే అది తీసేయాలనుకున్నాను అని మేము చెప్పలేదా నీకు? నా గురించి మా అమ్మ చెప్పింది. కానీ అంటే అప్పటికి ఏడుగురిని కన్నదలే మా అమ్మ, నెంబర్ ఎయిట్. సరుకు ఎక్కువైపోయింది ఇంకెందుకు లేని వైనం చేద్దాం అనుకుందంట. నేను పుట్టకముందే అబార్షన్ కాదు కానీ పుట్టకముందు ఆపరేషన్, ఇక పుట్టడానికి వీలు లేకుండా బ్రేక్ కొట్టేద్దాం అనుకుంది. ఆపటానికి ఆమె ఎవరు, పైన ఒకడు ఉన్నాడు. ఆదివారం శుక్రవారం మీ ప్రాణం తీయొద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కరెక్ట్ చెప్పేవారు, ఈ ఒక్క ముక్క మాత్రం దండం పెడతా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను పుట్టించాడంటే ఎంత ఇష్టపడి చేసుకున్నాడు, ఏం ఉద్దేశంతో చేసుకున్నాడు అడగొద్దు నాయనా, వాడుకోయా, లేకపోతే నా బ్రతుకు అర్థం ఏంటి తండ్రి? పనికిరాను, పనికి మాలిన వాడిని, పనికి మాలిన దాన్నే అయినా నువ్వు వాడుకుంటావు కదా దేవా. విరిగిపోయాను, నలిగిపోయాను, అయినా వాడుకుంటావు కదా దేవా. ఇంతవరకు తెలియదయ్యా. మయ్య కదూ, మా తండ్రి కదూ, మా నాన్న కదూ, నాకు తెలివిని అయ్యా, ఎందుకు పనికొస్తానో తెలివిని అయ్యా, వాడుకోయ్యా. ఎప్పుడు నా ఊపిరి ఆగిపోతుందో తెలియదయ్యా. రేపు నీ ముందు రిక్తహస్తాలతో నిలబడకూడదయ్యా. అయ్యా అయ్యా పొరుగువారి క్షేమం కోసం వాడుకో, నీ చిత్తం నెరవేర్చడం కోసం వాడుకో, ఆత్మల రక్షణ కోసం వాడుకో, జీవితాలను వెలిగించడం కోసం వాడుకో, కుటుంబాలని కట్టడం కోసం వాడుకో, బీదలకు సహాయం చేయటానికి వాడుకో, దీనుల్ని కరుణించడానికి వాడుకో, దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చడానికి వాడుకో, కృంగిపోయిన వారిని లేవనెత్తడానికి వాడుకో, కుములుతూ నలుగుతున్న బ్రతుకులను ధైర్యపరచడానికి వాడుకో, ధైర్యము చెడిన వారికి ఊతం ఇవ్వడానికి వాడుకో, ఆకలిగా ఉన్న వారికి ఆహారం పెట్టడానికి వాడుకో, రోగులకు సేవ చేయడానికి వాడుకో, అనాథలను ఆదుకోవడానికి వాడుకో, వృద్ధులను పోషించుట కొరకు వాడుకో, యవనులను బలపరచుటకు ఎంకరేజ్ చేయడానికి వాడుకో. నన్ను ఎలా వాడుతావు ప్రభు? నీ కొరకు వాడబడినప్పుడు నా జన్మ ఎందుకయ్యా అని ఏడవాలి. ముగింపు మాటలు జాగ్రత్తగా వినండి సోదరులారా, ముగిస్తున్నా. నీ కొరకు వాడబడినప్పుడు అసలు నా జీవితం ఎందుకయ్యా, నా జన్మకు అర్థం ఏంటి తండ్రి అని నువ్వు దేవుని ముందు కూర్చొని కన్నీరు విడవాలి. అప్పుడు నిన్ను వాడుకోవటం మొదలు పెడతాడు ఆయన.
అవకాశాలు అందుబాటులోకి తెస్తాడు, అందిపుచ్చుకో. నీకు నువ్వు దేవుని కోసం వాడబడు. నీకు ఇవ్వబడిన సామర్థ్యం నీకుంది. ఎంత అవకాశం ఇస్తే అంతే వాడుకుంటాడు. సంపూర్ణంగా అవకాశం ఇస్తే సంపూర్ణంగా వాడుకుంటాడు. సగం అవకాశం ఇస్తే సగం. మీలో కొంతమంది ఉన్నారు, ఒక ఒక గిరి గీసుకొని కూర్చున్నారు, ఇంతవరకే నేను, ఇంకంత మించి చేయను, ఇంతవరకే కూర్చో, అంతవరకే రేపు ప్రతిఫలం. ఈ దీనురాలు తనకున్నదంతా ఇచ్చింది, నా యేసయ్య గుండెల్లో గొప్ప స్థానం సంపాదించింది. ఇప్పుడు నిజమైన ధనవంతురాలు ఎవరండి? చివరి మాట చెప్పండి. నిజమైన ధనవంతులు ఎవరు? దేవుని కోసం వాళ్ళ కలిగిన సమృద్ధిలో నుండి కొంచెం వేసిన ఆ ధనవంతుల తన కలిగినదంతా సంపూర్ణంగా సమర్పించి, అది చిన్నదే అయినా కంప్లీట్గా సమర్పించిన ఈమె ధనవంతురాలా? యేసయ్యనే ఆశ్చర్యపరిచింది, ఈమె ధనవంతురాలు. ఎందుకంటే ఆ రెండు కాసులు వేసింది, యేసును మెప్పించింది. ఇప్పుడు యేసు ఆమె సొంతం అయిపోయింది. ఆమోద ముద్ర పడింది. రాజాదిరాజు ఆమోద ముద్ర వేసేశాడు. ఇంకొంక ఆపుతాడా ఆమె ఆశీర్వాదాన్ని ఎవడైనా? నీ దగ్గరున్న ఆ కొంచెం పిండిలోనే నా దైవజనుడినమ్మ ఒక అప్పం చేసుకోనరా, మెత్తబడింది. ఓ కరువు కాలం తీరేంత వరకు తొట్టిలో పిండి తరగదు, బుడ్డిలో నూనె తరగదు. పో నువ్వు నీ కుటుంబం మొత్తం, అవసరమైతే నేను కూడా వస్తాను, అందరం కలిసి తినటానికి యెహోవా సమృద్ధిని చేశాడు పోమన్నాడు. కార్యం చేస్తాడు ఆయన. ఏలియాకు తమకున్న పట్టెడు పిండిలో ఒక అప్పం చేసి తీసుకొని రావడానికి ఇష్టపడింది. ఫలితంగా కరువు కాలమంతా సమృద్ధిగా దీవించబడింది. అన్యాయస్తుడా ఏమండి, అసలు ఏమీ చేయకుండానే ప్రాణం పెట్టాడే మన కోసం. అందరు చెప్పండి, ఏం చేసామని ప్రాణం పెట్టాడు? మంచోళ్ళమని పెట్టాడా? పెద్ద మనుషులమని పెట్టాడా? పవిత్రులు అని పెట్టాడా? వాళ్ళంత త్యాగం చేసామని పెట్టాడా? లేదే, పాపులమై ఉండగానే ప్రాణం పెట్టాడే. అలాంటిది ఇప్పుడు పాపాలు కడగబడి పరిశుద్ధ రక్తంలో శుద్ధులమై బాప్తిస్మం పొంది, మారు మనసు పొంది, బాప్తిస్మం పొంది ఆయన నీతి రాజ్యానికి వారసులమై ఆయన కొరకు బ్రతకాలని వెంపర్లాడుతూ ఏ కొంచెం చేసినా అమ్మో ఎగిరి గంతేసి రాసుకోడు, చెప్పుకోడు దూతలందరికీ, ఇదిగో నా కుమారుడు, ఇదిగో నా కుమారు, ఇంత పని చేశారు నా బిడ్డలు. వేస్ట్ అన్నావుగా, వేస్ట్ అన్నారుగా, అదిగో చూడండి. జక్కయ్య వెంటబడి వెళ్తా ఉంటే ఏమనుకున్నారు వెనకున్నోళ్ళు? దేవులాడుకుంటాడండి. ఆ ఫైనాన్స్కి ఇచ్చేవాళ్ళని, ఆ వడ్డీలు, ధర్మ వడ్డీలు, వంద రూపాయల వడ్డీలకి ఇచ్చేవాళ్ళని, ఈ వేశ్యల్ని, ఈ బజారు మనుషుల్ని, ఈ లేబర్స్ లేబర్స్ లేబర్స్ని ఎట్లాంటి వాళ్ళు వెతుక్కొని పోతాడు. సుంకర్లను, పాపుల్ని, వేశ్యల్ని వెతుక్కొని పోతాడు. మంచివాళ్ళు కనపడరా. రోజుకు మూడు సార్లు నీళ్ళు పోసుకుంటాం, వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటాం, దశం భాగం టెన్షన్ కొట్టినట్టు ఇస్తాం. మనం కనపడం ఈ బోధకుడికి, వీళ్ళంతా చెత్త సరిగే కనపడతారు.
ఎవరు? యేసయ్య. అనుకోండి అనుకోండి. అక్కడ పోయినాక జక్కయ్యలో స్పందన, జక్కయ్య సుంకరే, కానీ యేసయ్య ఆయన ఇంటికి వెళ్ళాడు, అంతే మారిపోయాడు. కలిగిందంతా ఎగ్దం మొత్తం బీదలకి ఏర్పాటు చేసి పడేశాడు. ఎందుకు చెప్తున్నాను? దేనికాడొచ్చింది ఈ మాట? వామ్మో, మీరు మర్చిపోయినట్టున్నారు, నేను చెప్పను ఇంకా, నా కష్టమంతా వృధా అయ్యేటట్టు. పాపులుగా ఉన్నప్పుడే అంత ప్రేమించి మన కోసం చేసినోడు ఇప్పుడు పరిశుద్ధులమయ్యి ఆయన నీతి రాజ్యంలో చేర్చబడి ఆయన కోసం ప్రయాసపడితే మనల్ని కరుణింపక మానునా? ఎంత సంతోషపడతాడు, ఎంత గంతులేస్తాడు, ఎంత ఆనందపడతాడు, దూతలకి ఎంత చెప్తాడు, సంబరపడడా? ఏ తండ్రి అయినా బిడ్డ గనుడని గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉంటే ఏ తండ్రి అయినా ఆనందపడడా? మన ప్రభువు కూడా అంతే చెప్పుకుంటాడు. జక్కయ్య గురించి చెప్పాడు, ఏమని తెలుసా? ఇప్పటిదాకా పాపి అట్లా ఇట్లా అన్నారు కదరా, ఇదిగో ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఇంటికి రక్షణ వచ్చేసింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి, దేవుని ముందు కన్నీరు విడవండి. నాకంత సామర్థ్యం లేదు ప్రభువా అని నేను ఇతరులతో పోల్చుకొని డిస్టర్బ్ అయ్యాను, నన్ను క్షమించు తండ్రి. నాకు ఇవ్వబడినది గుర్తుపట్టడానికి నాకు తెలివి నీవు. నీకోసం బ్రతికినప్పుడు నా జన్మకు అర్థం లేదు ప్రభు, నన్ను నీకోసం వాడుకో. ఏ పాత్రగా పనికొస్తానో ఆ పాత్రగా నన్ను వాడుకో. ఇలా వాడబడేదో భూ సంబంధమైన దీవెనలు పొందాలని అడగట్లేదు తండ్రి. చేయగలిగినంత మేలు పొరుగు వారికి చేస్తే నాకు అంతే చాలు. నువ్వు బహుమానం ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు ఒక తృప్తి ఉంటుంది తండ్రి. నిన్ను సంతోషపెట్టుట, ఇతరులకు మేలు చేయుట, ఈ రెండిటి ద్వారా నా జన్మకు అర్థం ఉంది, నాకు మనశ్శాంతి ఉంది, తృప్తి ఉంది. నాకు సహాయం చేయమని అడుగు. క్లియర్గా ఉందా? ఏమైనా గందరగోళంగా ఉందా?